ఈరోజు అందరు ఎస్టిమేషన్ చేసుకున్న ప్రకారంగానే మనం చూసినట్లయితే ఐదు ఓట్లు తనుజాకు వచ్చాయి, ఐదు ఓట్లు ఎవరికి వచ్చాయి? మన ఇమాన్యుయల్కి వచ్చాయి. So top one top two అని వాళ్ళు అనుకుంటున్నారు. బట్ అది కావచ్చు కాకపోవచ్చు, అది పక్కకు పెట్టేది ఉంటే సాయి గురించి మాత్రం అందరూ ఒకే విధంగా ఆలోచించారా అంటే అవును అని చెప్పాలి, ఒకరు ఇద్దరు తప్ప. ఎందుకంటే సాయికి ఎంత నచ్చ చెప్పినా కానీ తను ఆడట్లేదు, కరెక్ట్గా ఆడట్లేదు అని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది, ఇంట్లో ఉన్న సభ్యులతో సహా. అంటే బయటి వాళ్ళు ఏదైతే ఆలోచిస్తున్నారో లోపల వాళ్ళు కూడా అదే ఆలోచిస్తున్నారా అంటే ఈ యొక్క సాయి విషయంలో అందరూ అదే విధంగా ఆలోచించారా అని చెప్పేసి నాకు కూడా అనిపించేసింది. సో ఇప్పుడు ఈరోజు మనం చూసినట్లయితే సాయి వెళ్ళిపో ఎగ్జిట్కి దగ్గరగా ఉన్నారని చెప్పేసి చాలామంది అక్కడ ఏదైతే ఆలోచించారో అది నిజంగా జరిగింది. సో వాళ్ళకు కూడా ఆట మీద అవగాహన అయితే వస్తుందని మనం కూడా అర్థం చేసుకోవచ్చు. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.